Hi hello friends, welcome back to my channel Kirrak videos. కిట్టిగాడు next వీడియోతో వచ్చేసాడండి. నిన్నటి వీడియోలోనే నేను చెప్పేశాను పిత కడుపు అనేసి తీసుకొచ్చాడు వీడియో. ఈ రోజులో నిన్న నేను చెప్పిన ఎగ్జాక్ట్గా ఏదైతే చెప్పానో అదే వీడియోతో ఇవాళ వచ్చేసాడు. నిన్నేమన్నారు కడుపు కడుపు మ్యాటర్లో, ఈరోజు మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తామండి, ఎప్పుడు ఏమవుతుందో తెలియదు అనేసి ముందుగానే చెప్పారు, హింట్ ఇచ్చారు. ఈరోజు కడుపు పోయింది అనేసి వీడియో ముందుకైతే వచ్చేసారు. నా వల్లనే పోయింది అనేసి ఓ తెగ బాదుకుంటున్నాడండి. కడుపు లేదు కాకరకాయ లేదు అక్కడ అనేసి వీడు బాదుకునుడు ఎక్కువైపోయింది. అది నిజంగా ప్రెగ్నెంట్ అయితే దాని కడుపులో ముగ్గురు పిల్లలుంటే మరి పొట్టేదిరా అవుపడలేదు. మరి తమ్నేల్లో ఎంత పొట్ట, తొమ్మిది నెలల పొట్ట లెక్క చూపిస్తున్నారు, మరి వీడియోలో ఒక్క వీడియోలో మాకు అవుపడలేదు. నిజంగా పొట్ట కనుకుంటే మీరు సబ్స్క్రైబర్ని అంత పిచ్చోళ్ళని అనుకుంటున్నారా? అంత ఈజీగా నమ్మేస్తారు అనుకుంటున్నారు ఫ్రెండ్స్. నేను చూసే టైం, వీడియో చూసే టైంకి ఒక ఎయిట్ హండ్రెడ్ లైక్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫోర్ థౌజండ్ మంది చూసారు ఫ్రెండ్స్. ఎవరు లైక్స్ కొడుతున్నారు ఫ్రెండ్స్? మీరేమైనా ఈ వీడియో చూసాక కూడా మీకు లైక్స్ కొట్టాలనిపిస్తుందా ఫ్రెండ్స్? ఆ చూసే వాళ్ళు అసలు లైక్స్ ఎలా కొడుతున్నారు, ఎందుకు కొడుతున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. నిన్ననే చేశాడు వీడియో, ఈరోజు పోయింది అనేసి వీడియో వచ్చేసింది. అంత ఈజీగా ఎలా నమ్మేస్తున్నారు ఫ్రెండ్స్? వీడైతే సబ్స్క్రైబర్స్ని గొర్రెలను చేస్తున్నాడు ఫ్రెండ్స్. మంచిగా డబ్బు సంపాదించుకుంటున్నాడు, ఎంత వీలైతే అంత సంపాదించుకుంటున్నాడు. ప్రజల్ని మాత్రం పిచ్చులను చేస్తున్నాడు. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ బాగా రీచ్ అవుతున్నాయి ఇతనివి. అందుకనేసి ఇలాంటి వీడియోస్ని ఎప్పటికి ఏడుపు ఏడుపు ఏడుపు. ఒక ఫ్యామిలీలో ఎప్పటికి ఏడుపే ఉంటుందా ఫ్రెండ్స్? ఎప్పుడు హ్యాపీగా ఉండరా వాళ్ళు? తినడం, ఉండడం, పడుకోవడం ఎప్పుడు ఉండయా? ఆడుకోవడం, పిల్లలకి తినిపించడం, వంట చేసుకోవడం ఏమి ఉండయా? ఓన్లీ ఏడుపు ఏడుపే ఉంటుందా? ఏడుపు ఒక్కటే వీడియో తీసి పెడతాడు.